హాయ్ అండి, ఇప్పుడు మీకు మగ్గం వర్క్లు ఎక్కువ చూపిస్తున్నాను కదా వీడియోలో. అయితే ఇప్పుడు కొన్ని కంప్యూటర్ వర్క్లు అనమాట. అది పెద్దవాళ్ళకి, పెద్దవాళ్ళు హెవీగా ఇష్టపడరు కదా, వేసుకోలేరు కూడా. ఇది కొంచెం పెద్దవాళ్ళకని నేను చేశాను అనమాట. కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకి, వాళ్ళు కూడా కంప్యూటర్ వర్క్ వర్క్ వేసుకోవడానికి ఇష్టపడతారు, కాకపోతే హెవీగా వేసుకోలేరు. అలాంటి వాళ్ళకి సింపుల్గా అనమాట. ఇది చూసారు కదా, ఇది మల్టీ కలర్ అనమాట. వాళ్ళు క్లాత్ అయితే పంపించారు, శారీ వాట్సాప్ చేశారు. ఆ శారీలో ఉన్న కలర్స్ చేసి ఈ వర్క్ చేశాను. సింపుల్ అనమాట. ఇది కొంచెం గ్రాండ్గా కూడా ఉంటుంది, పెద్దవాళ్ళకి ఇలా సరిపోతుంది. ఇంకొకటి వచ్చేసి ఇది ఇంకా కొంచెం చాలా సింపుల్, చూడ్డానికి చాలా క్లాస్గా ఉంది. వర్క్ వచ్చేసి సింపుల్. ఈ బార్డర్ మీద ఈ కలర్ ఇచ్చాము. ఈ శారీ ఏంటంటే ఇది శారీ అండి, దీంట్లో ఈ కలర్ ఉంది, లైట్ పీచ్ కలర్, ఇంకా క్రీమ్ కలర్ ఒకటి ఉంది. ఈ కలర్ని బేస్ చేసుకుని ఇందులో ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, కానీ పెద్దవాళ్ళకని చెప్పి సన్నగా లైన్ టైప్లో కావాలని చెప్పారు, అందుకని చెప్పి ఇలా చేసాం అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇది చాలా బాగుందండి డిజైన్. పెద్ద పెద్దవాళ్ళకి నార్మల్ శారీస్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటది. కొంచెం పెద్దవాళ్ళకి సన్నగా ఉంటుంది కదా, గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది దీనికి. ఈ డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది, ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇది శారీ అంతా కూడా ఇలా వచ్చింది అనమాట. బ్లాక్ సిమెంట్ కలర్ ఇలా మిక్సింగ్ వచ్చింది. హ్యాండ్కి వచ్చేసి అంచు వచ్చేసింది, అందుకని చెప్పి దీనికి పైపింగ్ వేసి బ్యాక్ ఫ్రంట్ మాత్రమే వర్క్ ఇచ్చాము. చాలా బాగుంది కాంబినేషన్. బ్లాక్ రెడ్ కాంబినేషన్ ఎప్పుడు బాగుంటుంది కదండి. ఇది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఇవి పెద్దవాళ్ళకి. ఇలా ఎవరైనా ఎక్కువ హెవీగా వేసుకోలేము, సన్నగా సింపుల్గా పార్టీ వేర్ శారీస్కి వేసుకోవాలనుకుంటే ఇలా వేసుకోవచ్చండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. మగ్గం వర్క్లే కాదు, కంప్యూటర్ వర్క్లు, pattern blouses, kids wear, dresses అన్నీ కూడా స్టిచ్ చేయబడతాయి. కాంటాక్ట్ చేయండి ఎవరికైనా కావాలంటే. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Start sir. Hi అండి, ఇది వచ్చేసి ఒక బ్రైడల్ కానీ పెళ్ళి కాదు, సింపుల్గా వేయించుకుంటున్నారు. శారీ వచ్చేసి ఇది బార్డర్ వచ్చి ఇది వచ్చింది. శారీలో బ్లౌజే, హ్యాండ్కి ఏమో ఇలా సింగిల్ పికాక్ ఇచ్చాను.
బ్యాక్ ఏమో ఇలా. అంటే ఇది ఇది సపరేట్ వేరే వేరే డిజైనే, కానీ ఇది కొంచెం హైలైట్గా ఉందని ఈ పికాక్ వేసాము. బ్యాక్ ఏమో కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు అనమాట ఈ బ్యాక్ నెక్. Thank you.